సిరియాలో అసద్ పాలనను అల్ షరా కూలదోసి దాదాపు ఏడాది పూర్తయింది. గడిచిన ఏడాదిగా సిరియాలో అల్ షారా ఆధ్వర్యంలో తాత్కాలిక ప్రభుత్వం సార్వత్రిక ఎన్నికలను నిర్వహించలేదు. అయితే ఏడాది క్రితం మరి అసెంబ్లీని రద్దు చేశారు. తాజాగా దేశంలో సాధారణ ఎన్నికల ప్రకటన లేకుండానే కొత్త మంత్రివర్గం ఏర్పాటు చేయనున్నట్లు ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ కొత్త మంత్రివర్గం రాబోయే 5 ఏళ్లు దేశాన్ని పరిపాలించనున్నట్లు కూడా సమాచారం. ఈ కొత్త మంత్రివర్గానికి సార్వత్రిక ఎన్నికలు నిర్వహించమని ఆ దేశ ఎన్నికల కమిషన్ పేర్కొంది. అయితే కొత్త మంత్రివర్గాన్ని ఎంపిక చేయడంలో 210 మంది ఎంపీలు పాల్గొంటారని, అట్లాగే వీరిలో 140 మందిని ఎన్నికల కమిషన్ పర్యవేక్షించే స్థానిక కమిటీలు నామినేట్ చేస్తాయని, మిగిలిన 70 మందిని అధ్యక్షుడు అహ్మద్ అల్ షరా నేరుగా వీరిని ఎంపిక చేస్తారని వెల్లడించింది. అయితే సిరియా ఎన్నికల కమిషన్ తన అధికారిక టెలిగ్రామ్ ఛానల్లో అక్టోబర్ 5న సిరియా ప్రావిన్సులలోని ఎన్నికల జిల్లాల్లో ఈ ప్రక్రియ జరుగుతుందని పేర్కొంది. అయితే సిరియాలోని అన్ని ప్రావిన్సులు ఈ ప్రక్రియలో పాల్గొంటాయో లేదో అనేది మాత్రం ఎన్నికల కమిషన్ స్పష్టత ఇవ్వలేదు. సిరియాలోని డ్రూజ్ మెజారిటీ స్వేడా ప్రావిన్సు కుర్దిష్ నియంత్రణలో ఉన్నటువంటి రక్కా, హసకే ప్రాంతాలలో భద్రతా రాజకీయ పరిస్థితుల కారణంగా ఎన్నికలు ఆలస్యం అవుతాయని ఆ దేశ ఎన్నికల కమిషన్ ప్రకటించింది. అయితే జూలైలో స్వేడాలో ఘర్షణలు ప్రాణాంతకంగా మారినటువంటి విషయం తెలిసిందే. అయితే ఈ దాడిలో ఇజ్రాయెల్ జోక్యం చేసుకొని సిరియాలో వైమానిక దాడులు చేసింది. మార్చిలో ఆమోదించినటువంటి సిరియా రాజ్యాంగ ప్రకటన ప్రకారము ఈ కొత్త పార్లమెంటు 30 నెలల పాటు దేశంలో అధికారంలో ఉంటుంది అనేటటువంటి విధంగా చెప్తున్నారు. అయితే శాశ్వత రాజ్యాంగం ఆమోదించింది. దేశంలో ఎన్నికలు జరిగే వరకు ఈ ప్రభుత్వం పనిచేయబడుతుంది. ఈ విధంగా ఎన్నికలు లేకుండే సిరియాలో ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది. నమస్తే.